అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. బాలింతలకి పాలు కోసం ఈ కర్రీని అయితే పెడతారండి. పిల్లలకి పాలు ఇస్తారు కదా, పచ్చి పురటాలకి ఈ కర్రీని అయితే పెడతారు. ఈ కర్రీని నేను ఎలా చేశానో ఈ వీడియోనంతా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నెత్తల్లో రెండు రకాలు ఉంటాయి, ఇవి కూడా నెత్తళ్ళే. ఈ నెత్తళ్ళని అయితే శుభ్రంగా అయితే వాష్ చేసేసుకోండి. మనం ఈ నెత్తళ్ళకి తోక అనేది సగం వరకునే తీయండి, వెంటనే మనకి కలిసిపోవు. ఇలా నేనైతే శుభ్రంగా అయితే చేసేసుకున్నానండి నెత్తళ్ళు మొత్తాన్ని. చూడండి, నేను తోక అనేది సగం వరకునే కట్ చేశాను. ఈ ఎన్నుపెట్టు మీద ఉన్న హెయిర్ కూడా సగం వరకునే నేను కట్ చేశానండి. వీటిని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వర్రకి మనం ప్రిపేర్ చేసుకుందాం. ఎండుమిరపకాయలను అయితే బాగా వేయించేసుకుని పక్కకైతే తీసేసుకోండి. ఇందులోనే జీలకర్ర, ధనియాలు, యాలకులు, లవంగీలు, చెక్క. యాలకులు, లవంగీలు, చెక్క కొద్ది కొద్దిగా అయితే వేసుకోండి. ఇది వామ్ అండి, స్పూన్కి తక్కువ, హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇది కూడా మనం బాగా వేయించేసుకుని వీటిని కూడా పక్కకైతే తీసేసుకోండి. లాస్ట్లో స్టవ్ అంతా ఆఫ్ చేసి గసగసాలు అయితే వేసేసుకోండి. ఎందుకంటే గసగసాలు వెంటనే వేగుతాయి కాబట్టి ఆ హీట్కి మనకి కుక్ అయిపోతాయి. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకుని ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, మొత్తం మసాలా అంతా వేసి కాస్త పసుపు, కళ్ళుప్పు వేసేసుకుని మనం దీన్ని అయితే ఫైన్గా అయితే పేస్ట్లు అనేది చేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే తీసుకుని ఈ మిక్సీ జార్లోనే వేసేసుకుని మొత్తం వీటన్నిటిని అయితే పేస్ట్లు అనేది చేసుకోవాలండి. ఇందులో నేను అల్లం వేయలేదు, అది గుర్తుపెట్టుకోండి. అల్లం దీంట్లో యూజ్ చేయకపోయినా పర్వాలేదు. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. నేనైతే రైస్ ఆయిల్ వేసాను. దీంట్లో గానుగ నూనె అయితే చాలా బాగుంటుంది. నేనైతే రైస్ ఆయిల్ వేసాను. సన్ఫ్లవర్ ఆయిల్ కూడా బాగానే ఉంటుంది. ఈ వరనంతా ఇందులో ఉండేటువంటి పచ్చివాసన పోయేంత వరకు, దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. చింతపండు వేయడం వల్ల తొందరగా అడుగు పడుతుంది, మనం అలా కలుపుతూనే ఉండాలి. దంచుకున్న ఉల్లిపాయ కూడా వేసుకుని ఒకసారి వేయించేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఒకసారి అయితే వేయించేసుకోండి. ఈ కూర చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. మనం నెత్తళ్ళు లాస్ట్లో అయితే వెయ్యాలి, వెంటనే కుక్ అయిపోతాయి నెత్తళ్ళు. ఈ మసాలా అంతా మనకి బాగా కుక్ అవ్వాలండి, అప్పుడే మనకి చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ మసాలా వేస్తుంటే స్మెల్ అయితే చాలా బాగుందండి, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా మనం మిక్సీలో కాస్త నీళ్ళు అనేది వేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలు అయితే వేసేసుకోండి. వేసేసుకుని బాగా ఉడికించండి. ఉడికించి ఆయిల్ అనేది పైకి తేలాలి. ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత మనం నెత్తళ్ళు అనేది వేసుకోవాలండి.
అప్పుడే మనకి నెత్తళ్ళు అనేది తొందరగా చెట్లవు. లాస్ట్లో అనేది వేయించుకోవాలి. ఎందుకంటే నెత్తళ్ళు నార్మల్ టేస్ట్ ఉన్న మనకి గ్రేవీతోనే ఈ కర్రీ అనేది బాగుంటుంది. ఒక నెత్తళ్ళు వేసుకుని ఆ గ్రేవీ తిన్నా కూడా మనస్ఫూర్తిగా ఉంటుందండి. చూడండి, ఇలా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత దీన్ని అయితే మొత్తంగా సిమ్లో పెట్టేసుకోండి. మొత్తంగా సిమ్లో పెట్టేసుకుని ఈ నెత్తళ్ళు అనేది వేసుకొని మనం ఫస్ట్లోనే గరిటె పెట్టాలండి. తర్వాత నుంచి మనం అస్సలు గరిటె అనేది పెట్టకూడదు. ఒక 5 నిమిషాల వరకు కూడా దీన్ని సిమ్లోనే కుక్ చేసుకోవాలి. నెత్తళ్ళు ఇలా హీట్ తగలగానే వెంటనే కుక్ అయిపోతాయి, చదురు అవ్వకుండా ఉంటాయండి ఈ టైంలో వేసుకుంటేనే. ఇలా 5 మినిట్స్ మనం సిమ్లో పెట్టి నెత్తళ్ళన్నిటినీ ఉడికించుకోవాలండి. నిజంగా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇలా కొత్తిమీర కూడా వేసేసుకుని మనకి కర్రీ అనేది అయిపోయినట్టేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోకి లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత కమ్మగా ఉందో మీకు చూపిస్తాను. నెత్తళ్ళు అనేవి చెదురవ్వలేదండి. నెత్తళ్ళు అనేది ఆ టైంలో వేసుకుంటే చెదురవ్వవు. ఒక్కొక్క ముద్ద తింటుంటే నిజంగా ఎంత బాగుందనుకుంటున్నారు. ఎండుమిరపకాయల కారం కూడా అలానే ఉంది. ఎండుమిరపకాయలు కూడా చాలా ఘాటుగా అయితే ఉన్నాయి. ఆ కర్రీకి అలా సరిపోతుంది. ఇలా మీరు కూడా తినండి, ఎంజాయ్ చేయండి. చూడండి ఆ రైస్లోకి ఆ నెత్తళ్ళ కర్రీ ఉందండి. నిజంగా చెప్పాలంటే బబ్బా, ఇలాంటి కర్రీస్ వర్ణించలేవండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి నా వీడియోని చూస్తూ. ఈ కర్రీని ఎంతమంది తిన్నారో నాకైతే కామెంట్ చేయండి. అందరికీ బాయ్ అండి.